మార్కాపురం జిల్లా కనిగిరి పట్టణంలో శ్రీ శ్యామల వెంకటరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలుగా ప్రతిభావంతులైన విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది 10వ తరగతి విద్యార్థులకు నియోజకవర్గ స్థాయిలో పరీక్ష నిర్వహించగా, ముఖ్య అతిథిగా కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొన్నారు. డీఎస్పీ సాయి ఈశ్వర యశ్వంత్, శ్యామల వెంకటరెడ్డి ఫౌండేషన్ ప్రతినిధులు, ఎంఈఓలు, ఉపాధ్యాయులు హాజరయ్యారు. ఇక సుమారు 590 మంది విద్యార్థులు పరీక్ష రాయగా, 21 మందికి బహుమతులు అందజేశారు.
ఈరోజు ఈ టాలెంట్ టెస్ట్ని ఇంత దిగ్విజయం
సంబంధించిన ఉపాధ్యాయులు కూడా వేదిక మీదకి రావాలి.
శ్రీ అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్ అమ్మా, సార్ వాళ్ళకి thank you. విద్యార్థులు ప్రైజ్ తీసుకున్న 5 మంది విద్యార్థులు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్.
అంతేగాని ఏదో టాలెంట్ టెస్ట్ పెట్టారు, ఒక బ్యాగు పెన్ను బల్పం కోసం ఇక్కడ రాలేదు కదా. మీరు బ్యాగు ప్యాడ్ కోసం వచ్చిన వాళ్ళు ఉంటే చేతులు ఎత్తండి.
తెలుస్తూ ఉంటుంది. నిన్న మొన్న లాస్ట్ 3-4 డేస్లో గ్రూప్ 2 రిజల్ట్స్ వచ్చాయి. గ్రూప్ 1 రిజల్ట్స్ కూడా మొన్న నైట్ వచ్చినాయి. తెలుసా మీ అందరికీ? మీరందరూ కూడా ఇప్పుడు 10thలో ఏదైతే ఈ లాస్ట్ స్టెప్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లో చేస్తున్నారో, దీని తర్వాత ఇంటర్మీడియట్కి పోతారు కదా, ఇంటర్ తర్వాత డిగ్రీ లేదా బీటెక్. సో మన ఎయిమ్ అనేది 10thతో ఆగకూడదు, ఇంటర్తో ఆగకూడదు, బీటెక్తో ఆగకూడదు. మన అల్టిమేట్ ఎయిమ్ అనేది టాప్ లెవెల్ గవర్నమెంట్ జాబ్ కానీ, లేదు మీకు నచ్చినటువంటి.